Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈ వీడియోలో అయితే నేను కుడుంబూర్లు ఎలా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంకా ఈ బూర్లు అయితే చిన్నప్పుడు మా నాన్నమ్మ తెగ చేస్తుంది అనమాట. ఏ పండగ వచ్చినా ఈ బూర్లే చేసేది. ఇంక ఇవి వెంటనే పాడైపోవు కూడాను, ఒక 4 రోజుల వరకు నిల్వ ఉంటుంది అనమాట. ఇంకా చక్కగా చేసుకోవచ్చు, కానీ కొంచెం ప్రాసెస్ అయితే పెద్దదనమాట. ఇంకా మా వైపు శ్రీకాకుళం, విజయనగరం వైపు అయితే ఎక్కువ ఈ కుడుంబూర్లే చేసుకుంటారు ఏ పండగ వచ్చినా. ఈ పూర్ణం బూర్లు, పప్పు బూర్లు అయితే తక్కువ చేస్తారనమాట. అలాగా ఇంకా చూడండి, పప్పుని అయితే నేను పెసరపప్పుని ఒక పావు కేజీ తీసుకున్నాను. తీసుకొని నీట్గా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసి ఒక 2 అవర్స్ నానబెట్టాను. పెసరపప్పు వేగంగానే నానిపోద్ది కదా, ఇంకా అందుకనేసి అనమాట. అదే మా ఆయన పుట్టినరోజుకి బూరెలు చేయమని అడిగితే చేయలేకపోయాను కదా, అందుకనే ఇంకా మా చిన్న పాప బర్త్డే రోజు తయారు చేద్దాం కదా అని పప్పు అయితే నానబెట్టాను. ఇంకా పుట్టినరోజు నాడు పెట్టుకోవడం కొంచెం కష్టమైందనమాట, పని అయితే ఎక్కువ ఉంటుంది ఇది. అలానే ఈ బూరెలు చేయడం నాకైతే పర్ఫెక్ట్గా వచ్చనమాట, కరెక్ట్గా కుదురుతాయి, ఏమి ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఇంకా ఇవి పూర్ణం బూరెలు కన్నా ఇవైతే కొంచెం ఈజీ అనే చెప్పచ్చు. పూర్ణం బూరెలు కొంచెం ఈజీగా అయిపోద్దేమో కానీ దానికి సోయికి మినపప్పు సోయే ఉండాలి, కరెక్ట్గా అన్నీ కుదరాలన్నమాట. దీనికైతే మినపప్పు సోయ అక్కర్లేదు, మనం మైదాపిండి సోయ వేసి చేసుకున్నా కూడా బూరెలు బాగానే వస్తాయి, చీరిపోవడం అలాంటివి ఏవి జరగవన్నమాట. పూర్ణం బూరెలు నేను ఒకసారి చేశాను అనమాట. అప్పుడు ఏమైందంటే కొంచెం పప్పు పలచనైపోయి బూరెలు మొత్తం చిరిగిపోయి ఆయిల్ మొత్తం పాడైపోయి పెద్ద రచ్చ రచ్చ అయిపోయింది. అప్పటి నుంచి ఆ బూరెలు అంటే నాకు భయం. కానీ చెయ్యడం వస్తే ఏదైనా ఈజీలేండి, కానీ చేయడం రాకపోతేనే కొంచెం భయం అనిపిస్తుంది. ఇంకా అందుకనేసి ఎక్కువ ఈ బూర్లకే ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. అలానే మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ బూర్లే ఇష్టం. మా అత్తగారు కూడా ఎక్కువ ఈ బూర్లనే చేస్తారనమాట. ఇంకా మా నానమ్మ కూడా ఎక్కువ చేసేది. మేము చిన్నప్పుడైతే వినాయక చవితి అయినా, మా ఊరు అమ్మవారి పండుగ అవుతుంది, పైడితల్లమ్మవారి పండుగ, అప్పుడైనా సరే ఈ బూరెలు చేస్తుంది అనమాట. ఇంకా ముందు రోజు చేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి పూజ కోసం కాదు, ఇంటికి చుట్టాలు గట్టా వచ్చేవాళ్ళు, వాళ్ళకి పెట్టేది అనమాట. ఊరు పండుగ అయితే వేరే ఊర్లో ఉండే వాళ్ళందరూ చెప్పుకుంటాం కదా, వాళ్ళకి భోజనాలు ఈ ఊర్లో పెట్టేది. అలానే వినాయక చవితి మా వీధిలో కొంతమందికి ఉండేది కాదనమాట. వాళ్ళందరికీ పంచడానికి అనేసి ముందు రోజే ప్రసాదంలా చేద్దాం అనేసి చేస్తుంది అనమాట. ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ అయినా సరే ఇంట్లో అందరం జాయింట్ ఫ్యామిలీ అనమాట. మనసు ఒక పని చేసేవాళ్ళం. మా పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరూ చాలా చేసేవాళ్ళు అనమాట. అలానే నాకు వంటలు కూడా కొంచెం తక్కువే వచ్చనమాట. ఎందుకంటే మా జాయింట్ ఫ్యామిలీ కదా, ఇంకా అంతమందికి ఎక్కువ రకరకాల వంటలు వండడం అంటే వండేవాళ్ళు కాదు, చాలా సింపుల్గా వంటలు ఉండేవి. పండగలైనా, పుట్టినరోజులైనా, పెళ్లి రోజులైనా ఏవైనా స్పెషల్ డేస్ వస్తే మాత్రం కొంచెం స్పెషల్ ఫుడ్ ఉండేదన్నమాట. హాస్టల్లో లాగే సేమ్. కాకపోతే నెలకు ఒకసారి అయినా సరే ఇంట్లో ఎవరిదో ఒకరు పుట్టినరోజో పెళ్లి రోజో ఏదో ఒకటి ఉండేదన్నమాట. ఆ రోజు వాళ్ళకి ఏటి నచ్చితే అది వండేవాళ్ళు. ఆ రోజు కొంచెం స్పెషల్గా ఉండేదన్నమాట ఫుడ్. నార్మల్గా అయితే ఉదయాన్నే ఇడ్లీ, మధ్యాహ్నం కాయగూరలు కానీ చికెన్ కానీ అలా ఉండేది. నాకు తెలిసి ఇంట్లో దగ్గర దగ్గర 20 మంది ఉండేవాళ్ళు. ఇంక 20 మందికి రోజు స్పెషల్ ఫుడ్ వండాలంటే అవ్వదు కదా, సో అందుకనమాట.
ఇంకా నేను ఏదో స్టార్ట్ చేసి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను. చూడండి, మనం బూర్ల గురించి చెప్పుకుంటున్నాం కదా, పెసరపప్పు నానబెట్టాను కదా, నానబెట్టిన పెసరపప్పునైతే 2 అవర్స్ తర్వాత గ్రైండర్లో వేసుకుని కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. అది గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇడ్లీ రేకులకి నెయ్యి ఫుల్గా రాసేసుకొని మనం తయారు చేసుకున్న పెసరరుబ్బు ఉంది కదా అది పెట్టేసి ఇంక ఇడ్లీ ఎలా ఉడకబెడతామో అలా ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా అదే పాత్రలోని బంగాళదుంపలు ఉడకబెట్టేద్దాం. పూరితో బంగాళదుంప కర్రీ అయితే బాగుంటుందంట పన్నీర్ కర్రీ కన్నా. కొంచెం బంగాళదుంప పన్నీర్ కలిపి మిక్సింగ్ వండేద్దాం కదా అనేసి ఇంకా బంగాళదుంపలు అయితే ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా బూర్లు వండేలోపు అయిపోద్ది కదా అనేటట్టు, అంటే ఈవినింగ్ పిల్లలు డిన్నర్ కోసం అనేసి. ఈరోజు మా చిన్న పాప బర్త్డే అని చెప్పాను కదా, దాంట్లోకి ఇగోండి మనం తయారు చేసుకున్న ఇడ్లీలు అయితే బాగా అయిపోయి సేమ్ ఇడ్లీలా పెట్టేయడమే. ఇంకా వీటిని కుడుంబూర్లని అందుకే అంటారనమాట. ఇలాగ ఇడ్లీలా కుడుములా పెడతాం కదా, ఇడ్లీల్ని కుడుమని అంటారు మా వైపు అయితే. ఇక్కడ వరకు ప్రాసెస్ కొంచెం ఈజీయే కానీ ఇక్కడ నుంచి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు ఈ కుడుములు పెట్టాం కదా, వీటిని మొత్తం ఓపెన్ చేసేయాలన్నమాట. మొత్తం పిండి పిండిగా చేసేస్తే కొంచెం ఇలా రవ్వలా అయిపోద్ది అనమాట మొత్తం అంతా. అలా చేయాలంటే మాత్రం ఇప్పుడు చెయ్యి బాగా నొప్పి వస్తుంది. అప్పుడైతే మాత్రం నేను మా చెల్లి వాళ్ళు అందరం పోటీ పోటీగా చేసేవాళ్ళని ఓపెన్ చేయడానికి. మా నాన్నమ్మ మధ్యలో కూర్చుంటే చుట్టూ మేము కూర్చొని ఇంకా వీటిని ఓపెన్ చేయమని ఒక గోల గోల చేసేదనమాట. ఇంకా ఈ కుడుంబూర్లు చేస్తుంటే నాకు అవే గుర్తొస్తున్నాయి ఏమో కానీ మరి ఎందుకో ఇంకా ఆ స్టోరీనే వచ్చేస్తుంది మాటికి మాటికి చెప్పొద్దు అనుకున్నా కూడా. చూడండి, ఇలా మొత్తం ఓపెన్ చేసేయాలన్నమాట. ఇలాగా మొత్తం ఇలాగ రవ్వ రవ్వలా చేసేసుకోవాలి. ఇంక ఇలా రవ్వగా చేసేసుకున్న తర్వాత దీంట్లో బెల్లం పాకం వేసుకోవాలన్నమాట. బెల్లం పాకమైనా వేసుకోవచ్చు, పంచదార పాకమైనా వేసుకోవచ్చు. కొంతమంది అయితే ఉత్తి పంచదారని అలా కలిపేస్తారనమాట. అలా ఉత్తి పంచదారని కలిపేసామనుకోండి ఎక్కువ రోజులు నిలవ ఉండవు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే నిలవ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా నిలవ ఉండాలంటే ఈ బెల్లం పాకం తీసి వేసుకోవాలి. 4 డేస్ ఖచ్చితంగా పాడవకుండా ఉంటాయన్నమాట. అలానే డైరెక్ట్గా పంచదార వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగోదు. ఒకవేళ సింపుల్గా చేసేసుకోవాలనుకుంటే మాత్రం పావు కేజీ పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా మనం, పావు కేజీకి పావు కేజీ పంచదార వేసేసి డైరెక్ట్గా కలిపేసి మైదాపిండి సోయితోనే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా జస్ట్ అప్పుడప్పుడు తినడానికైతే బాగుంటుంది. కానీ నేనైతే కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను ఇక్కడ. ఇక నేను పావు కేజీ పెసరపప్పు తీసుకున్నా కూడా బెల్లం అర కేజీ వేసాను అనమాట. ఎందుకంటే సోయిలో కొంచెం. అలానే నేను పెసరపప్పు పావు కేజీ వేసుకున్నాను కానీ అందులో కొబ్బరి గట్ట కలుపుతాను అనమాట. ఇంకా అన్నిటికీ సరిపోవాలి కదా అని కొంచెం బెల్లం పాకం ఎక్కువ పెట్టుకున్నాను. ఇగోండి ఇడ్లీ పిండి దోశ పిండి తయారు చేసుకోవడానికి మినపరుబ్బు తయారు చేసుకుంటాను కదా, ఆ మినపరుబ్బులోనే కొంచెం బియ్యం నానబెట్టేసి ఇలాగ వేస్తాను అనమాట పిండి చేసి. ఇంకా బియ్యం పిండి మినప్పిండి అనమాట రెండు సమానంగా కలిపేసుకొని కొంచెం తినే సోడా ఉంటుంది కదా అది వేసుకుంటే కొంచెం బూరు పొంగుతుంది అనమాట. అలానే కొంచెం సాల్ట్ కూడా వేస్తాను, ఆ క్లిప్ తీయడం మర్చిపోయాను. ఇప్పుడు ఇందులో కొంచెం పాకం వేసేసుకున్నాం అనుకోండి సోయ రెడీ అయిపోయినట్టే. ఇంకా బెల్లం కరిగేలోపు అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్కటి చేసేస్తే పని అయిపోద్ది అనేసి. ఇంక ఈరోజు డీమార్ట్కి వెళ్ళి రావడం వల్ల ఏమైందంటే కొంచెం టైం సెట్ అవ్వట్లేదు అనమాట. టైం అయితే అప్పుడే 3, 3:30 అవుతుంది. పిల్లలు వచ్చేలోపు ఈ పని అంతా చేసుకుంటే మనశ్శాంతిగా అవుతుంది. వాళ్ళు వచ్చినాక చేయాలంటే అస్సలు కుదరదు అనమాట. చూడాలి, నెమ్మదిగా అయితే చేసేయాలి. చూడండి ఇక్కడైతే బెల్లం బాగా కరిగిపోయింది కదా, కొంచెం తీగపాకం అంటారు కదా అలా వస్తే సరిపోద్ది అనమాట. మరీ పిక్కపాకం రావక్కర్లేదు.
బెల్లం కొంచెం కరిగినాక వడకట్టుకుందాం అనుకున్నాను, కానీ నేను కొంచెం లోపల పని ఉందని వెళ్ళేలోపు బెల్లం అయితే కొంచెం పాకం వచ్చిందనమాట. ఇంకా దాన్ని వడకట్టుకోవడం ఇప్పుడైతే అవ్వదు. అలానే ఈ బెల్లం అయితే చాలా మంచిదేలేండి, ఎప్పుడు ఇసుకైతే రావట్లేదు. ఈ అచ్చు బెల్లం మాకు తెలిసిన వాళ్ళతో తెప్పించుకుంటాం, వాళ్ళ ఊర్లో చేస్తారంట. అయితే ఇన్ని రోజుల్లో నేను అప్పుడప్పుడు ప్రసాదాల కోసం అని గట్ట వేస్తాను బెల్లం పరమన్నంలో గట్ట. ఎప్పుడు ఇసుకైతే రాలేదు, పర్లేదు ఈసారి బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. అలానే యాలకులు కూడా దంచుకొని ఇంకా మనం తయారు చేసుకునే ఇడ్లీ పిండి ఉంది కదా, దాంట్లో అయితే వేసుకున్నాను. ఇంకా పాకం అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిలోనే వేసేసుకోవడమే పాకం మొత్తం. కొంచెం పాకం అయితే సోయిలో కానీ ఇలా వేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కలిపేసుకోవాలి, బాగా స్ప్రెడ్ అవుతుంది. నేను ఇది ప్లాస్టిక్ డబ్బాని మర్చిపోయి బెల్లం పాకం వేస్తాను అనమాట. మళ్ళీ స్టీల్ గిన్నెలోకి ఇలా మార్చేసుకుంటున్నాను. కొంచెం చల్లారినాక ఈ బెల్లం అయితే బాగా మిక్స్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఎంత కష్టపడినా మిక్స్ అవ్వదు, కానీ ఇదైతే మాత్రం కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేసుకోవాలి. చూడండి, బెల్లం పాకం వేయగానే కలర్ ఎంత బాగా వచ్చిందో. యాలకుల పొడి వేస్తాను, బెల్లం పాకం కూడా వేస్తాను కదా. ఇప్పుడు ఇందులో కొబ్బరి కూడా వేసుకోవాలి, అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. అందుకే నేను అది కలిపేసి బాగా పక్కన పెట్టాను. ఈ సోయిని కూడా మరొకసారి అంతా కదిపాను అనమాట, ఎందుకంటే బెల్లం అలా ఉండల్లా ఉండిపోద్దేమోనని. పాకం వేసుకున్నాక ఇంకా ఈ రెండు పిండిల్ని బాగా కలిపేసుకున్నాను. కలుపుకోలేదు అనుకోండి, అడుగున అలా అట్టకట్టి ఉండిపోద్ది, మళ్ళీ కలిపినప్పుడు ఇబ్బంది అవుతుంది అనేసి ఒకసారి మిక్స్ చేస్తాను. అలానే చిన్న పాపని ఈరోజు మా ఆయన్ని గుడికి తీసుకుని వెళ్ళమని చెప్పాను అనమాట. గుడికి తీసుకుని వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి తీసుకురండి అంటే అక్కడేమో కొబ్బరికాయ కొట్టుకుని ఇంటికి డైరెక్ట్ కొబ్బరికాయ తీసుకొచ్చారనమాట. ఇంకా చూడండి, మా పిల్లలు మా ఆయన జాతిరత్నాలు. ఇంకా ఆ కొబ్బరికాయ నేను ఇంట్లోనే కొట్టడం అవ్వలేదు, ఇంకా ఇక్కడ ఇప్పుడు కొట్టేసుకుంటున్నాను ఇలాగా. మ్యాక్సిమం అయితే కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టినాక ఇంట్లో వంటల్లో వాడతారనమాట. ఈరోజు ఇలా చేశారు వీళ్ళు, ఒక విషయం చెప్తే ఇంకోటి చేస్తారు. కొబ్బరికాయ అయితే నీట్గా కొట్టేసి ఆ నీళ్ళు కూడా పక్కన పెట్టేసి కొబ్బరికాయ ముక్కలు అయితే ఇలా ఒలిచేసుకుంటున్నాను. ఈ కొబ్బరికాయ వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. బెల్లం పాకం, కొబ్బరి, పెసరు అంత బాగుంటుంది. ఇంక ఒంటికి కూడా చాలా అంటే చాలా బలం అనమాట. మంచి ఫుడ్ ఇది. అప్పుడు వాళ్ళు తినే ఫుడ్లన్నీ గట్టి గట్టి ఫుడ్లు, అందుకే చాలా ఎక్కువ సంవత్సరాలు బతికేవాళ్ళు. ఇప్పుడైతే వెరైటీ వెరైటీ వంటలు పిచ్చి పిచ్చిగా ఏవేవో చేసేసుకొని ఒక్కరు కూడా హెల్తీగా ఉండట్లేదు అసలు. అంటే ఈవెన్ నేను కూడా సేమ్ అంతే. కాకపోతే చెప్తున్నాను అనమాట, అప్పట్లో అయితే వంటలు చాలా కష్టమైన వంటలు ఉండేవి. అరిసెలని, బూరెలని, గారెలని, అవి చాలా బలమైన ఫుడ్లు కదా. ఇప్పుడు ఎవరైనా చెప్పండి బూరెలు గారెలు చేస్తుంటే అవి పాతకాలం వంటలు, అవేం వంటలు అంటున్నారు. కానీ అవన్నీ చేయడం చాలా కష్టం కదా, పెద్ద ప్రాసెస్ కూడాను. ఈవెన్ గారెలు చేయాలన్నా కూడా పప్పు నానబెట్టాలి, దాన్ని తొక్క తీయాలి, మళ్ళీ గ్రైండ్ చేయాలి, ఆయిల్లో ఫ్రై చేయాలి, అంత పెద్ద ప్రాసెస్. మన అరిసెల వరకు వెళ్ళిపోద్దు, గారెలు కూడా ఎంత పెద్ద ప్రాసెస్ చూడండి. ఇంకా అంత గట్టిగా తినేసి అంత గట్టిగా పనిచేసేవాళ్ళు కదా అప్పట్లో. అంటే ఒక జనరేషన్ మొత్తం కూడాను షార్ట్ కట్లో ఫుడ్ తినడం బాగా అలవాటు చేసుకున్నారు అనమాట. బిర్యానీలు, బర్గర్లు, పిజ్జాలు, చిప్స్ అలాంటివన్నీ నాకు తెలిసి 90s kids అనుకుంటున్నాను నేను. అది అలా 2010 వరకు కొనసాగింది. కానీ ఇప్పుడైతే మాత్రం కొంతమంది అయితే మాత్రం ఈ షార్ట్ కట్ ఫుడ్లు బాగా అవాయిడ్ చేస్తున్నారు. మళ్ళీ హెల్త్ కోసం ఆలోచించుకొని పాతకాలం ఫుడ్డు, పాతకాలం పద్ధతులను ఎక్కువ ఇదవుతున్నారు. ఎందుకంటే పండగ వస్తే పిండి వంటలు చేయడం, మళ్ళీ మన పాత ట్రెడిషన్స్ అన్నీ బయటకు వస్తున్నట్టు నాకు అనిపిస్తున్నాయి. పూజలైనా, పండగలైనా, వంటలైనా, తయారీ కూడా అందరూ పెద్ద పెద్ద జుత్తులు పెంచుకుంటున్నారు, మంచిగా చీరలు కట్టుకోవాలి, పూజలు చేయాలి, ఇవన్నీ వస్తున్నాయి కదా. ఇంకా అవన్నీ మళ్ళీ వస్తున్నాయేమో అనిపిస్తుంది నాకైతే. ఇంకా మొత్తానికైతే మీతో మాట్లాడుకుంటూ ఈ కొబ్బరిని కట్ చేసేసి గ్రైండ్ చేసేసి ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేశాను అనమాట. నెయ్యి ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కొంచెం మనకు బూరి టేస్ట్గా తగులుతుంది, అందుకని ఎక్కువ ఎక్కువ నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, కొబ్బరి వేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను కొంచెం బెల్లం తక్కువగానే వేసుకున్నాను. మేము స్వీట్ చాలా తక్కువ తింటాం అనమాట. ఎక్కువ స్వీట్ అయితే మేము తినలేం, ఇంట్లో ఎవరం స్వీట్ ఎక్కువ తినం, మీడియంలో ఉంటేనే తింటాం. అది బెల్లం మాత్రమే, షుగర్ అయితే అసలు చాలా తక్కువ. మనకి లోపల స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఈ పెసరపప్పుది కుడుము పౌడరు, ఇంకా కొబ్బరి పౌడరు, బెల్లం పాకం, యాలకులు, ఈ మూడు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఇలా గట్టిగా ఉండ చుట్టుకుంటే ఉండొచ్చింది అనుకోండి, మనకు లోపల స్టఫ్ బాగా రెడీ అయిపోయినట్టే. చూసారా, ఇంక ఇదనమాట. సమోసాలానే లోపల కర్రీ పెట్టుకుని బయట పూరి పెట్టుకుంటాం కదా, అలాగే లోపల పూర్ణం పెట్టుకుని బయట మినప్పప్పు సోయ అన్నట్టు. సమోసాకు ఉన్నంత ఫ్యాన్స్ బూరుకుంటారు. కాకపోతే నాకు తెలిసి సమోసా, పానీపూరి ఇవన్నీ నార్త్ సైడ్ ఎక్కువ తింటారు అనుకుంటున్నాను. వాళ్ళు ఇవి ఎక్కువ చేసుకోలేరు కదా, అందుకనేసి మన వైపు అయితే చక్కగా మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ కదా, మనం వదిలేసి మనం వాళ్ళు వీళ్ళు పట్టుకుని ఆలపడుతున్నామేమో మరి. ఇంక ఈ విషయం ఏమైనా మాట్లాడమనుకుంటే పెద్ద గొడవ అయిపోద్ది. మొన్న కారు గురించి వర్షంలో వెళ్ళేటప్పుడు ఇలాగ సైడ్ ఇవ్వట్లేదని చెప్పాను కదా, దానికోసం అయితే స్వప్న గారు కొంచెం గట్టిగానే స్పందించారు. వచ్చిన వాళ్ళందరికీ దారి ఇచ్చేస్తే మాకు ఎలా అవుతుందండి, మీరు కూడా ఆలోచించాలనేసి. అది నిజమేనండి, ఏ పరిస్థితి తగినట్టు ఆ పరిస్థితి, మనం ఏదో మనకు నచ్చినట్టు మనం మాట్లాడుకోవడం అంతేగాని. మొత్తానికైతే మీతో అన్ని విషయాలు చెప్పుకుంటూ బూరి లోపల స్టఫ్ నీట్గా రెడీ చేసేసి దాన్ని ఉండలు కూడా చుట్టేశాను. ఇప్పుడైతే కొంచెం సోయిలో ముంచేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే మనకి బూరి అయిపోయినట్టే. ఇంకా బూరి ప్రాసెస్ అయిపోయినట్టే. ఎంత పెద్ద ప్రాసెస్. వీడియో కూడా ఇది ఒక్కటే అయ్యిందనమాట, అందుకనేసి. లేకపోతే వంటలన్నీ కలిపి పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఈ బూర్లు పెట్టేసరికి ఎంత టైం పట్టింది. ఇంకా వీడియో కూడా తీసాను అనమాట, తీయకపోతే బాగుండు అనిపించింది తర్వాత. ఎందుకంటే ఇది ఒక్కటే 40 minutes అలా ఉందన్నమాట వీడియో. షార్ట్ కట్లో ఎంత చేసినా కూడా ఇంకా అన్నీ కలిపి పెడితే 1 hour video అయిపోద్ది, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది అనిపించింది అనమాట. అంటే బూరెలు చేసుకోవడం అందరికీ వస్తుంది, ఇంకా చాలా యూట్యూబ్ ఛానల్లో చాలామంది ఇంకా రకరకాలుగా చెప్తారు కదా, సో అలాగ అనిపించింది అనమాట. ప్రస్తుతానికైతే మొత్తానికైతే పెట్టాను. నా స్టైల్లో నేను కుడుంబూర్లు ఎలా చేసుకుంటాం అనేది మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే సోయిలో కొంచెం మైదా పిండి వేసుకొని బాగా మిక్స్ చేశాను. మైదా పిండి వేసుకోవడం వల్ల సోయి ఇంకా సాఫ్ట్గా వస్తుంది అనమాట, అసలు అంటే చిరిగిపోయే అవకాశం లేకుండా వస్తుంది. అందుకనేసి ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం లోపల స్టఫ్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని సోయిలో ముంచేసి ఇలా వేడి వేడి నూనెలో వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా బూర అయిపోయినట్టే. కాకపోతే ఇది రెగ్యులర్గా అప్పుడప్పుడు నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి చేసామనుకోండి, కొంచెం ఇలాగా పక్క పక్కన ఇలా పిండిలా పడిపోయింది కదా సోయిది, అది కూడా పడకుండా రౌండ్గా కరెక్ట్గా వస్తుంది అనమాట బూరి. కొంచెం అలవాటు తక్కువ కాబట్టి చిన్న చిన్నగా పక్క పక్కన వచ్చేస్తుంది. ఇంక ఈ బూరెలు చేస్తున్నప్పుడు మా చిన్న పాప వచ్చేసి హడావిడి చేస్తుంది అనమాట, ఇంకా వంటలు చేస్తున్నావా అక్కదానికైతే చేస్తావు అనేసి. కానీ వీడియో సమయంగా తీసుకోలేదు. ఇక్కడ నుంచి వీడియో కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయిపోయిందనమాట. చూసారా బూరెలు అయితే చాలా బాగా ఫ్రై అవుతున్నాయి చూసారా. ఫస్ట్లో కొంచెం అంటుకున్నట్టు అయింది కానీ తర్వాత తర్వాత చాలా బాగా వచ్చింది అనమాట. చూసారా మంచి గోల్డ్ కలర్లో బూరెలు అసలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇంకా వేడివేడిగా తిన్నామంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలకి మా ఆయనకి చాలా ఇష్టం అనమాట. ఇక్కడ నుంచి మరి వీడియో తీయడం అయితే అవ్వలేదనమాట, ఎందుకంటే టైం అయిపోతుంది అనేసి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మొత్తం బర్త్డే అంతా ఎలా జరిగింది, ఇంకా ఏముండమని చూపిస్తాము, చూసేయండి. Thanks for watching, bye bye.